మిత్రులారా, పెద్దలారా, నేను చెప్పబోయే మంచి గృహ వైద్యము మీరు ఆలోచన చేయండి. మరి నేను ఎంతో కాలము మూలిక వైద్యము శ్రీశైలం ప్రాంతంలో చేస్తూ వస్తున్నాను. మరి అనేక బలహీనతలకు, మరి అనేక రోగాలకు మందులు ఇస్తున్నాను. కరోనా టైం నుంచి కూడా కరోనా మందు కొంతవరకు చేసి కొంతమందికి నేను ఇచ్చినాను. ఇప్పుడైతే మరి ఆయుర్వేద వైద్యులు ఆయుర్వేద మందులలో ఉండే మంచి మూలికలతో రెమెడీ చెప్పబోతున్నాను. మన రాజులు రాణీలను ఎట్లా సంతోషపెట్టేవాళ్ళు, వారు ఒక్కొక్కరు 5 మందిని 6 మందిని చేసుకొని వారి వారి ఉత్సాహానికి వారిని ఎలా సంతోషపెట్టే మందు మరి సంజీవ లెక్క నేను కనుక్కున్నాను. రామబాణం లెక్క ఇది పనిచేస్తారు. ఎవరు కూడా ఈ మందు తెలియపరచలేదు, తెలియచేయలేదు. ఎవరికి కూడా ఈ చెట్లు దొరకవు. మరి మన నల్లమల్ల అడవిలో శ్రీశైల ప్రాంతంలో దొరుకుతాయి, మన నల్లమల్ల ఫారెస్టులలో. మరి ఆ మూలికలన్నీ నేను సేకరించి ఆ మూలికలు మరి ఎలా చేయాలని కనుక్కొని దానికి పరిణామం ఏముందని ఆవు పాలు, నాటు ఆవు పాలతోటి మరి చక్కగా శుద్ధి చేసి వాటిని ఎండబెట్టి 7 మార్లు భావన చేసినాము, శుద్ధి అయినది. మరి ఈ మందు పురుషులు మరి ఎంతో కాలం నుంచి తినే ఆహారములు కానీ, మనం చేసే పనులల్లో కానీ, మన ఆర్థిక ఇబ్బందులల్లో కానీ మరి బలహీనత చోటు చేసుకుంది స్త్రీలకు పురుషులకు. ఆఫీసులల్లో కానీ మరి కంప్యూటర్లలో కానీ ఒత్తిడి పని వల్ల నరాల బలహీనత ఏర్పడుతుంది. కొంత తిండి ద్వారా కూడా వస్తుంది. ఇంకా వందే కుర్రోళ్ళు కొంత ఆల్కాన్ కూడా తాగుతారు, కొంత బలహీనత చోటు చేసుకుంది. మేను మనం తినే ఆహారంలో పోషక పదార్థాలు లేక కృంగిపోతున్నాం, నరాల బలహీనత వస్తుంది. మన పూర్వీకులైతే సొద్దన్నము, రాగన్నము, సొద్ద రొట్టెలు, జొన్న రొట్టెలు తిని మంచి ఎరువులతో పండించిన ఆహారం తినబట్టి వాళ్ళు 90 సంవత్సరాలు, 80 సంవత్సరాలు అన్యోన్యంగా జీవించినారు. మనమైతే 40-50 సంవత్సరాలకు నరాల బలహీనత వచ్చి కృంగిపోతున్నాము. అట్టి గృహ వైద్యం చెప్పబోతున్నాను. ఆ గృహ వైద్యం మీరు మనకు మనం చేసుకొని మన స్త్రీలను మనము సంతోష కలగజేద్దాము, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందాము. స్త్రీలైతే పురుషులైతేమి ఈ మందు వాడొచ్చు. స్త్రీలు వాడితే రక్తశుద్ధి, రక్తవృద్ధి జరిగి వారికి రక్త ప్రసరణ జరుగుతుంది, ఆనందంగా వాళ్ళు ఉంటారు. పురుషులకైతే పక్కా గ్యారెంటీ 100కి 100% నరాల బలహీనత పోతుంది, పురుషోత్తం పెరుగుతుంది, పుష్టి బలం వస్తుంది, వీర్య కణాలు ఒకటికి వేల సంఖ్య ఉత్పత్తి అవుతున్నాయి. ఈ మందు వాడండి, రామబాణం లెక్క పనిచేస్తుంది. మరి మందు కావాలంటే నా వీడియో చూడండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి. నా నెంబర్ మీకు చెబుతాను, మరి రాసుకొని నాకు మీరు ఫోన్ చేస్తే మీ ఇంటికి నేను మందు పంపిస్తా. నేను శ్రీశైలం ప్రాంతంలో ఈగలపెంట అనే గ్రామంలో ఉంటాను. నా పేరు మోజేసు. నా నెంబర్ చెబుతున్నా, రాసుకోండి. 9398632876. మరొక నెంబర్ చెబుతా, 9494646276. ఈ మందు వాడుకోండి. ఈ మందు పేరు మదన కామేశ్వర చూర్ణము. ఏమేమి వస్తువులే చేసింది కూడా నేను చెప్తాను, వస్తువులు చూపించలేకపోతున్నాను. మరి పిరంగ చెక్క, అశ్వగంధము, నేల గుమ్మడి, శతావారి, దొలగొండిత్తనాలు, నిరుగొబ్బిత్తనాలు, అతి మధురము, బూరగ బంక, నల్లతుమ్మ బంక, మరి జాపత్రి, జాజికాయ, లవంగ మొగ్గలు, ఇవన్నీ నాటు ఆవు పాలతో 7 మార్లు శుద్ధి చేసి 7 సార్లు భావన చేసి మదన కామేశ్వర చూర్ణం తయారు చేసినాను. మన పెద్దలు పండితులు ఏల్చూరి గారు ఒకసారి ఈ రెమెడీ చెప్పినారు. ఇప్పుడు నేను ఈ మూలికలకు ఇంకా కొన్ని వ్యాప్ చేసి ఎవ్వరు చేయలేని వైద్యం నేను మీకు తెలియపరుస్తున్న. నరాలు బలహీనత పోయి కుర్ర వాళ్ళైతేమి, ముసలి వాళ్ళైతేమి, నడ వయసు వాళ్ళైతే ఈ మందు వాడుతున్నారని మీరు సంతోషపడవచ్చు. మన పూర్వీకులు రాజులు మహారాజులు రాణిలను ఎలా సంతోష పెడుతుర్రో అలా సంతోష పెట్టడానికి మూడే మూడు రోజులలో ఈ మందు పనిచేస్తుంది. కొంతమందికి అయితే 24 గంటలలో పనిచేస్తుందని ఫోన్ చేస్తారు. 42 గంటలలో ఖచ్చితంగా పనిచేస్తుంది. పని చేయకపోతే మీరు నాకు ఫోన్ చేయండి. ఈ మందు వాడండి, మీ కుటుంబాలను మీరు సంతోషపడండి. అవసరమైతే నాకు ఫోన్ చేయండి, నేను మందు మీ ఇంటికి పంపిస్తాను. మీ ఇంటి అడ్రస్ నాకు తెలియపరచండి. మరి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నా యందు దయించి మర్చిపోకుండా మందు తిని ఎలాగుందో కామెంట్ రూపంలో నాకు తెలియపరచనని మీ అందరికీ మనవి చేస్తున్నాను. నా పేరు మోజెస్.